పార్టీ కార్యకర్తగా చూడబోతున్నారా, ఒక నాయకుడిగా?
చూద్దామండి, ఎందుకంటే నేను ఇంకా ఏ పార్టీలో చేరలేదు అఫీషియల్ గా. నేను చేరాలి అని అంటే షర్మిలమ్మ గారితో నా రాజకీయ భవిష్యత్తు ముడిపడి ఉంది. షర్మిలమ్మ గారు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా నేను నిర్ణయం తీసుకుంటాను కాబట్టి ఆ రోజున ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలకి అనుగుణంగా నేను పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ రోజున ఏ నిర్ణయం తీసుకుంటానో ఆ నిర్ణయానికే పనిచేస్తాను.
ఏంటి బ్రో అంత మాట అనేసో, నిన్న మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి అంటే నేను సీకు వేసుకుంటాను, ప్యానం ఇచ్చేస్తాను, జగన్మోహన్ రెడ్డి లేకపోతే మేమంతా కూడా లేము, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చెప్పి నువ్వు ఈరోజు సడన్గా షర్మిలా గారిని నేను నడుపుతాను, జగన్మోహన్ రెడ్డి నేను నమ్మి మోసపోయాను, జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తాడని చెప్పి నేను అనుకోలేదు, ఈ బాట పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఇక్కడ బాగా బాగా గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా సరే తన అవసరానికి మాత్రమే వాడుకుంటాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఈయన చూస్తే మనకు అర్థమైపోద్ది. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని చూస్తే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటి, వాడుకొని ఎలా వదిలేస్తాడని మనకు అర్థమైపోద్ది. ఎందుకంటే పాపం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి వాడుకున్నంతగా ఎవ్వరూ వాడుకోవాలా. చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు వేయించడం కానివ్వండి, అమరావతి పైన కేసులు వేయించడం కానివ్వండి, లేదంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు సంబంధించిన స్థలాల గురించి వాటిపైన కేసులు వేయించడం కానివ్వండి, లేదంటే కరకట్ట ఏదైతే హౌస్ ఉందో ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉందో ఆ ఇంటి పైన కేసులు వేయించడం కానివ్వండి, ఇలా చెప్పుకుంటా పోతే తక్కువ లెక్కైతే బాగానే వేసాడు కేసులు. అందరికన్నా కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎక్కువ కేసులు వేసాడు. అనేక సందర్భాల్లో కోర్టు చేత చీవాట్లు కొడుతున్నాడు కేవలం జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని. ఇవాళ చివరికి వస్తే పాపం టికెట్ లేదనడం, అక్కడ రీసెంట్గా పార్టీలో చేరిన ఒక వ్యక్తికి, అంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి పొమ్మని లేక పొగబెట్టడం అన్నమాట. బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నేను టికెట్ ఇస్తానని చెప్పడం, మన మనస్తాపం చెందు ఇంకొకటి ఇంకొకటి పాపం ఆయన రాజీనామా చేయడం. రీసెంట్గా ఇప్పుడు ఇంకో ప్రెస్ మీట్ పెట్టి నేను షర్మిల వెనకాల నడుపుతాను, షర్మిల ఎటైతే ఇటు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మీ పరిస్థితి ఎలా ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని రెచ్చిపోతున్నా, అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనే వ్యక్తిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో సన్నిహితుడేం కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆ కుటుంబానికి సన్నిహితుడు. ఆ వ్యక్తికి అంత దెబ్బేసాడంటే రేపొద్దున రోజా పరిస్థితి ఏంటి, కొడాలి నాని పరిస్థితి ఏంటి, వల్లభనేని వంశీ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు లిస్టు. ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మా వెనకాతలు ఉన్నాడని చెప్పి చూసి రెచ్చిపోతున్నారో వాళ్ళందరి పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి మీరు. ఇన్నేళ్ళు జగన్మోహన్ రెడ్డి వెనకాల నడిచిన వ్యక్తికే ఇవాళ ఈ గతి పట్టింది. అక్కడ దాకా ఎందుకు, సొంత తల్లి చెల్లినే బయటికి గంటేసిన వ్యక్తి వాళ్ళకే విలువ ఇవ్వలేదు. ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. కానీ మేము మహిళలకు ఎంతో గౌరవిస్తాం, ముందు నీ కుటుంబంలో ఉన్న ఎవరైతే మీ అమ్మగారు, మీ చెల్లిగారు, లేదంటే మీ బాబాయ్ కూతురు సునీత గారు, వాళ్ళకి మర్యాద ఇస్తే చాలు, మనం ఏ రోజు ఇచ్చాం కనుక.
కాబట్టి ఏంటంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని చూసి రోజా, కొడాలి నాని, జోగి రమేష్, లేదంటే అంబటి రాంబాబు కావచ్చు, మీరంతా కూడా ఇక్కడి నుంచి నోటి దూల కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. చూశారు కదా ఆయన బాధ వర్ణాతీతం అన్నమాట. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు చూశారు కదా. రేపు ఈ పరిస్థితి మీకు రాకుండా ఉండాలని చెప్పేసి అని కోరుకోండి. ఇప్పుడు నుంచి అయినా కానీ నోటి దూల కొద్దిగా తగ్గించుకోండి.